This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అద్భుతంగా విద్యా ప్రతిభ చూంచి అనేక పుస్తకాలు రాసి ఎయిర్ లాస్, స్పేస్ లాస్ మీద జాతీయ అంతర్జాతీయ స్థాయిలో వర్క్షాప్స్లో, సెమినార్స్లో విద్యార్థులకి అద్భుతమైన విద్యా బోధన చేసినందుకు జాతీయ అంతర్జాతీయ అవార్డ్స్ ఏంది, అవార్డ్స్ తన మీద ఎలాంటి బాధ్యతను పెంచాయి అనేది తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
నాకు బయట రికగ్నేషన్ ఇలా చాలా, ఆ, ఎందుకంటే ఈ పుస్తకాలు రాయడము, వాటి రివ్యూ రాయడము, వాళ్ళు అవి పంపించడం. ముఖ్యంగా ఒకటి ఏంటంటే టూ థౌజండ్ సెవెంటీన్లో తెలంగాణ గవర్నమెంట్ నాకు బెస్ట్ టీచర్ అవార్డు ఇచ్చింది. ట్వంటీ వన్లో నల్సార్లో best teacher researcher and scholar award వచ్చింది. అయితే అన్నిటికంటే ముఖ్యం నాకేంటంటే నా అవార్డు నేను ఏంటంటే ఇవాళ నేను ఏరోస్పేస్ డిఫెన్స్ మ్యారిటైమ్ లా అని ఈ కొత్త కొత్త ఈ కోర్సులో దాదాపు ఇవాళ నాలుగు నుంచి ఐదు వేల మంది స్టూడెంట్స్. వాళ్ళు ఎవరయ్యా అంటే స్టూడెంట్స్ గారు, వాళ్ళు నిజంగా కూడా air force officers, naval officers, defence officers, coast guards, lawyers, జడ్జులు, అట్లా చాలా రకాల వీళ్ళు అడిషనల్ క్వాలిఫికేషన్ ఈ కొత్త దాంట్లో ఇవ్వడం, వాళ్ళు మంచిగా రీఎంప్లాయ్మెంట్ పొందడం. సో ఒక ఐదారు వేల మంది అంటే నల్సార్ స్టూడెంట్స్ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ఇవాళ నేనేంటంటే నేను international law international law related subject teach చేస్తా కాబట్టి ప్రతి student most of the ninety percent ఎవరు బయటకు ఉన్నా నా రికమెండేషన్ లెటర్స్ ఇస్తుంటే ఇవాళ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నాకు వందల కాదు వేల మంది స్టూడెంట్స్ అక్రాస్ the globe ఉన్నారు. నాకు ఇవాళ మీరు అడిగితే సార్ మీకు అత్యంతమైనటువంటి మంచి సాటిస్ఫాక్షన్ ఇచ్చేది లేకుంటే ఏంటంటే ఇవాళ నా స్టూడెంట్స్ ఎక్కడ పోయినా నా స్టూడెంట్స్ నల్సార్ స్టూడెంట్స్ ఉన్నారు. అదే కాకుండా ఈ ఆన్లైన్ ఆన్ సైట్ అని ఈ కోర్సులు చేసి మళ్ళీ ఎవరైతే చదువుకు దూరమైన ఉన్నారో, ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ జాయిన్ అయినాక చదువుకు దూరంగా ఉంటాడు కదా, అట్లాంటి వాళ్ళని మళ్ళీ చదివించి ఆ స్పేస్ ఆ కోర్సులు చేయించి వాళ్ళకి రీఎంప్లాయ్మెంట్ ఇస్తున్నా. అది కూడా నాకు ఒక యూనిక్. అయితే నేను ఎప్పుడు కూడా నేను చెప్తాను, ఇవాళ నేను స్టార్ట్ చేసిన కోర్సులు ఉన్నాయి, ఎప్పుడు కూడా law with technology, law with management, multi disciplinary approach అంటాం. అలా చేసి చాలామంది ఇవాళ సీనియర్ ఆఫీసర్స్కు మంచి మంచి జాబులు మళ్ళీ రీఎంప్లాయ్మెంట్ ఇస్తాం. గ్లోబల్ ఏది చేసినా గ్లోబల్. ఇవాళ మనం ప్రపంచంతో పోటీ పడతాము.